నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, ఎంతో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఇప్పటికీ ఆయన ఎక్కడ ఏ చర్యలు తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎవరిని నమ్మాలి? ఆయన చూస్తుంటే పరిస్థితి ప్రస్తుతానికి ఏ అధికారిని చూసినా ఎవరిని చూసినా కూడా ఇంతకీ వీళ్ళు ఖచ్చితంగా అంటే వీళ్ళు ఏమైనా కోవర్ట్లా, జగన్ కోవర్ట్లా, అంతమందిని పెట్టాడు జగన్ గారు అని చెప్పేసి వినిపిస్తున్న టాకు. ఏంటి అంటే అంత అనుభవజ్ఞుడైన ఆయనకే అర్థం కాకపోతే ఇంక పరిస్థితి ఏంటి? ఎలా చూడాలంటారు ఈ సిచ్యువేషన్ని? ఈ ఐఏఎస్లు ఈ వీళ్ళు ఇంత దారుణంగా సిస్టమ్ని నాశనం చేసేసారు కాబట్టి ఎలా చూడాలి దీన్ని? మీ విశ్లేషణ చెప్పండి సార్.
మీరు చెప్పింది వాస్తవం శ్రీనివాస్. ఇప్పుడు పాలకుడుగా చంద్రబాబు నాయుడు గారికి ఆ పదవి బాధ్యతలు ప్రజలు కట్టబెట్టారు. ప్రజలు ప్రజాస్వామ్యంలో ఎవరు తమకు పాలకులుగా ఉండాలి అనేది ఎంచుకునే స్వేచ్ఛ, వెసులుబాటు, అధికారం ప్రజలదే. దాన్ని ఉపయోగించుకున్న ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని పాలకుడిగా వద్దు అనుకున్నారు, చంద్రబాబు నాయుడు గారిని ఎంపిక చేసుకున్నారు. ఈ ఎంపిక చేసుకున్న నేపథ్యంలో ఇప్పుడు పాలనా బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఒక గురుతర బాధ్యత ఉంది. అంటే ఏ నమ్మకం అయితే ప్రజలు ఆయన పట్ల కనపరిచారో ఆ నమ్మకం దిశగా పాలన కొనసాగించాలి అని అంటే తదనుగుణమైన యంత్రాంగాన్ని ఆయన సిద్ధం చేసుకోవాలి. ఈ యంత్రాంగాన్ని సిద్ధం చేసుకునే ప్రాసెస్లోనే గత 5 సంవత్సరాల కాలంలో ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు వివిధ స్థాయిల్లో పనిచేస్తున్న, జనరల్గా ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు అంటే మనందరం చెప్పుకునేది ఏంటి, they are the cream of the society. ఇవాళ కొన్ని లక్షల మంది ఆ ఉద్యోగాల కోసం పోటీ పడితే కొద్ది వందల మందికి మాత్రమే దక్కే ఒక సువర్ణ అవకాశం. దానికేం ఆ అవకాశం దక్కించుకోవడానికి ఎటువంటి షార్ట్ కట్స్ లేవు. ప్యూర్లీ టాలెంట్ బేస్డ్ గానే, వాళ్ళకున్న ప్రతిభా పాఠవాల ప్రాతిపదికగానే ఆ ఎంపిక జరుగుతుంది. అంతటి క్రీమ్ ఆఫ్ the society సమాజం పట్ల చిత్తశుద్ధితోటి, తమకు ఒక బెటర్ కెరీర్ ఉండాలనే లక్ష్యంతో, సేవా దృక్పథంతో మొట్టమొదటిగా ఉద్యోగాల్లోకి వస్తున్నారు వీళ్ళలో చాలా మంది. కానీ ఒకసారి ఆ ఉద్యోగాల్లో అడుగు పెట్టిన తర్వాత రాజకీయ నాయకుల ప్రేరణతోటి, అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే రౌతుని బట్టే గుర్రం కూడా నడుస్తుంది. పాలకుడు చిత్తశుద్ధితోటి, సమాజం పట్ల బాధ్యతతోటి, ఈ సమాజాన్ని అభివృద్ధి పరచాలనే ఆలోచనతోటి కనుక పాలకుడు ఉంటే యంత్రాంగం కూడా అదే విధంగా పనిచేస్తుంది. కానీ పాలకుడిలోనే ఏదో ఒక రకంగా తన వ్యక్తిగత స్వార్థం కోసం ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ఉపయోగపెట్టుకోవాలి. ఈ అధికారాన్ని శాశ్వతం చేసుకోవడం కోసం తప్పుడు మార్గాలు అవలంబించైనా సరే ఈ అధికారాన్ని శాశ్వతం చేసుకోవాలనే ఆలోచనతోటి పాలకులు ఉన్నప్పుడు కొంత రెసిస్టెన్స్ మొదట్లో అధికార వ్యవస్థ నుంచి ఎదురవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక విధ్వంసకారుడైన పాలకుడు ఆధ్వర్యంలో పనిచేస్తున్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో అధికార యంత్రాంగం కూడా ఆ రెసిస్టెన్స్ స్థాయిని దాటి ఇక పోరాటం చేయలేని నిస్సహాయ స్థితిలో సరెండర్ అయిపోతారు. కొంతమంది సరెండర్ అయిపోతున్నారు. ఆ సరెండర్ అయిన ప్రాసెస్ లో వాళ్ళ విలువలు, వాళ్ళు కాపాడుకుంటూ వచ్చిన హార్డ్ వర్కింగ్ నేచరు, ఆ కన్స్ట్రక్టివ్ గా నిర్ణయాలు తీసుకోగలిగే కెపాసిటీ, ఇవన్నీ కూడా ఒక రకంగా ప్యారలైజ్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి పాలకుడు ఏ తప్పుడు నిర్ణయాన్ని, ఏ తప్పుడు ఆదేశాలని ఇస్తే దాన్నే పాటించే ఒక నిర్లిప్తతలోకి అధికార వ్యవస్థ జారిపోయింది. ఈ ప్రాసెస్ లో చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారు లాంటి పాలకుడి దగ్గర సర్వైవ్ అవ్వాలి అని అంటే అతని కళ్ళల్లో ఆనందం చూడటానికి ఏం చేస్తే తమ సర్వైవల్, తమ ఎగ్జిస్టెన్స్ మరింత మెరుగ్గా ఉంటుందనే ఉద్దేశంతో అతను ఒక తప్పు చేయమంటే వీళ్ళు నాలుగు తప్పులు చేస్తా వచ్చారు. అంటే మనం వినేవాళ్ళం కదా, చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అని చెప్పని ఆంజనేయ స్వామి గురించి, సీతాదేవిని వెతుక్కు రమ్మనంటే లంకను కాల్చేసి వచ్చిన ఉదంతం గురించి ప్రస్తావిస్తా అంటే కొంచెం అత్యుత్సాహ ప్రదర్శన చేసేవాళ్ళని ఆ సంఘటనతో పోలుస్తారు మనకి సమాజంలో. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక తప్పు చేయటానికి సిద్ధపడితే ఆయన కళ్ళలో ఆనందం చూడటం కోసం నాలుగైదు తప్పులు చేసుకుంటే వెళ్ళిన అధికార వ్యవస్థ మన కళ్ళ ముందు ఉంది. బిజినెస్ రూల్స్ ను పాటించలేదు, రూల్ ఆఫ్ లా కట్టుబడలేదు, మేము సమాజానికి బాధ్యులము, ప్రభుత్వ ఉద్యోగులము, ప్రభుత్వానికి ప్రజలు కట్టిన పన్నుల నుంచి మాకు జీతాలు, ఈ సౌకర్యాలు, వెసులుబాట్లన్నీ దక్కుతున్నాయి అనే అంశాన్ని విస్మరించేసి ఇష్టారీతిన చెలరేగిపోయిన అధికారులు చాలా మంది ఉన్నారు. ఈ ప్రాసెస్ లో చాలా చేయకూడని తప్పులు కూడా చేశారు. ఒక రకంగా వాళ్ళ ఉద్యోగ ధర్మాన్ని మీరి పదే పదే తప్పులు చేసుకుంటూ వెళ్ళారు, అవినీతికి పాల్పడ్డారు, అరాచకాలను ప్రోత్సహించారు. ఒక రకంగా వ్యవస్థలను విధ్వంసానికి పాల్పడ్డ అధికారులు చాలా మంది కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు పాలనా బాధ్యతలు చేపట్టారు. ప్రజా తీర్పుని మన్నించి ఆయనకి ఈరోజు అధికారం దక్కింది. దక్కినప్పుడు మళ్ళీ అదే అధికార వ్యవస్థతోటి పనిచేయించుకోవాలి. ఎందుకంటే కొంతమంది అధికారుల్ని వాళ్ళు మరీ శృతిమించి ఈ విధమైన ఉల్లంఘనకు పాల్పడ్డ వాళ్ళని కొద్ది రోజుల పాటు జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కి వాళ్ళకి ఏం పోస్టింగ్స్ ఇవ్వకుండా అటాచ్ చేయగలుగుతారు. కానీ అంటే సరిపోని సంఖ్యలో అధికారుల లభ్యత కూడా ఉండాలి కదా. ఈ పరిస్థితిలో కొన్ని కొన్ని సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారి ముందు కూడా ఒక సంక్లిష్ట పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే చాలా మంది అధికారులు చాలా పరిధి దాటి తప్పుడు విధానాలు అవలంబించిన అధికారులు కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నారు. అవమానకరమైన పరిస్థితులు సృష్టించిన అధికారులు ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని పరిహసించిన అధికారులు, ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛను హరించేసిన అధికారులు, అసలు ప్రశ్నించే తత్వాన్ని జీర్ణించుకోకుండా వ్యవహరించిన అధికారులు కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నారు. ఈ రోజు మళ్ళీ తిరిగి వాళ్ళతో పనిచేయించుకోవాల్సిన పరిస్థితులు ఒక రకమైన చాలా సంక్లిష్ట పరిస్థితిలోకి Andhra Pradesh రాష్ట్రం, ప్రభుత్వం నెట్టివేయబడింది అనేది వాస్తవం. దీనికి ఏమి రెమెడీస్ లేవు. ఇప్పటికిప్పుడు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు ఇంతమంది అధికారులను కేటాయించండి అని చెప్పని వీళ్ళని అందరికందరినీ విధుల నుంచి పక్కకు తప్పించడానికి కూడా ఆస్కారం లేదు. కాబట్టి ఏమైపోయిందంటే తప్పు చేసిన వాళ్ళలో కూడా కొంచెం ఎక్కువ తప్పు తక్కువ తప్పు అని ఎంచుకొని కొంచెం తక్కువ తప్పులు చేసిన వాళ్ళని ఎంపిక చేసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళ. దాదాపుగా నేను అనుకోవటం ఏ తప్పుడు చర్యలకి పాల్పడిన అధికారులు చాలా కొద్ది మందే ఉంటారు. రీసెంట్ గా మనం విన్నాం కదా, 26 జిల్లాలుంటే 23 కలెక్టర్లు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కి ఇసుక అక్రమ తవ్వకాలు జరగట్లేదు అని చెప్పని తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు వాస్తవంగా అదే national green tribunal supreme court ద్వారా నియామకం చేపట్టబడ్డ కమిటీ ద్వారా 26 జిల్లాల్లో కూడా, అంటే ఇదే 23 జిల్లాల్లో ఇసుక అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయి అని చెప్పని central ministry for environment and forest వాళ్ళు సుప్రీంకోర్టుకి నివేదిక ఇచ్చారు. అంటే ఇక్కడ 23 మంది కలెక్టర్లు కోర్టుకి తప్పుడు నివేదికలు ఇచ్చినట్టే కదా, కోర్టు ధిక్కర నేరానికి పాల్పడ్డట్టే కదా, వాళ్ళ మీద క్రిమినల్ చర్యలకి కోర్టు ఆదేశించడానికి ఆస్కారం ఉంది కదా. మరి ఇటువంటి పరిస్థితిలో ఎంతమందిని ఇప్పుడు కొత్త అధికారులని మళ్ళా వాళ్ళ స్థానంలో కాంపన్సేట్ చేయడానికి తగ్గంతటి స్థాయి అధికారులు ఉండాలి కదా. ఇక్కడ ఏం జరుగుతుంది, పాలకులు ఆదేశించారు, కానీ అల్టిమేట్ గా ఆ ఫైల్ మీద సైన్ చేస్తుంది మీరు, ఆ రిపోర్ట్ మీద సైన్ చేస్తుంది అధికారులుగా మీరు. ఇవాళ మీరు జవాబుదారు అవుతున్నారు. సుప్రీంకోర్టు ముందు మీ రిపోర్ట్ ఉంది, మీరు సంతకం చేసిన కాగితాలు సుప్రీంకోర్టు ముందు ఉన్నాయి, మీకు ఆదేశాలు ఇచ్చిన నాయకులు మీకు ఓరల్ గా ఆదేశాలు ఇచ్చారు. ఇటువంటి పరిస్థితిలో ఏ డిపార్ట్మెంట్ చూసుకున్నా, నిన్న పవన్ కళ్యాణ్ గారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఫైనాన్స్ కమిషన్ నిధులు స్థానిక సంస్థలకు సంబంధించి రివ్యూ సమావేశాలు ఏర్పాటు చేస్తుంటే వేల కోట్ల రూపాయలు నిధులు ట్రాన్స్ఫర్ అయిపోయినట్టుగా, అంటే నిధుల బదలాయింపులు జరిగినట్టుగా, నిధులు దారి మళ్లింపు జరిగినట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. అంటే ఇవాళ పాలకుడు ఆదేశించారు, కానీ ఈ నిధులు మళ్లింపుకు పాల్పడ్డ అధికారులు కదా ఇప్పుడు బాధ్యులు. ఇవాళ ఒక స్పెసిఫిక్ పర్పస్ కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించిన నిధుల్ని వేరే రకమైన ప్రయోజనాల కోసం దారి మళ్లించడం అని అంటే వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధుల్ని ఆ కన్సర్న్ స్పెసిఫిక్ పనికి కాకుండా వేరే వాటికి దారి మళ్లించేసి నిధులు ఇష్టరీతిన దుర్వినియోగం చేశారు అని అంటే ఖచ్చితంగా చాలా సందర్భాల్లో ఇప్పటికే చాలా మంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కోర్టుల ముందుకు వచ్చి చేతులు కట్టుకొని నిలబడతా ఉన్నారు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకుంటున్న విధ్వంసకర నిర్ణయాన్ని ఇవాళ వీళ్ళు ఐఏఎస్ అధికారుల సంఘాలు ఉన్నాయి, ఐపీఎస్ అధికారుల సంఘాలు ఉన్నాయని చెప్పని చెప్పుకుంటారు. వాళ్ళ తప్పొప్పులు ఎవరన్నా ప్రస్తావిస్తే, విమర్శిస్తే ఎక్కడ లేని భావావేశం చూపిస్తా మీడియాలోకి వచ్చి ప్రకటనలు ఇస్తారు, వాళ్ళ మీద ఫిర్యాదులు చేస్తారు. మా ఇంటెగ్రిటీ సమస్య, మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది, మా ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పని రకరకాల ఎమోషనల్ ఎక్స్ప్లాయిటేషన్ స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు. మరి ఇదే సంఘం తరఫున జగన్మోహన్ రెడ్డి గారు మొదటి తప్పు చేయమన్న రోజే నిజంగానే వీళ్ళకి ఇంటెగ్రిటీ ఉంటున్నట్టయితే మేము రూల్ ఆఫ్ లా కట్టుబడే పని చేయాలి, మేము తప్పుడు విధానాలు ఎంచుకోము అని చెప్పనే చిత్తశుద్ధి కనపరిచే నైజమే వాళ్ళ దగ్గర ఉన్నట్టయితే వాళ్ళు ఏం చేసి ఉండాల్సింది? ఖచ్చితంగా పెన్ డౌన్ చేస్తున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి సహాయ నిరాకరణ అందరికందరూ కలిసికట్టుగా కనుక చేస్తున్నట్టయితే ఏం చేయగలిగేవాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఐసోలేటెడ్ గా ఒక అధికారిని టార్గెట్ చేయగలుగుతాడు, నలుగురు అధికారిని టార్గెట్ చేయగలుగుతాడు. కానీ మొత్తం అధికార వ్యవస్థకి మార్గదర్శకం వహించే, నేతృత్వం వహించే, నాయకత్వం వహించే సీనియర్ అధికారులు అందరూ అందరికందరిగా కనుక జగన్మోహన్ రెడ్డి గారితో మీరు బిజినెస్ రూల్స్ అతిక్రమించి చేయమనే ఈ తప్పుడు పనులు మేము చెయ్యము అని చెప్పని కనుక వాళ్ళ ఆ రోజు వాళ్ళ రెసిస్టెన్స్ కనపరుచున్నట్టయితే, పోరాట పటిమ ప్రదర్శించున్నట్టయితే, జగన్మోహన్ రెడ్డి గారి తప్పుడు నిర్ణయాన్ని వ్యతిరేకించున్నట్టయితే, అందరికందరిగా కనుక సమిష్టిగా మీరు ఇటువంటి నిర్ణయాలే మమ్మల్ని అమలుపరచమన్నట్టయితే మేము నోట్ ఫైల్ మీద దాన్ని ఎంటర్ చేస్తాము, వీటిలో మేము భాగస్వాములు కావడానికి సిద్ధంగా లేము, మీరు తీసుకున్న తప్పు నిర్ణయాల పర్యవసానం రేపు రోజున మా భవిష్యత్తు కూడా అగమ్యగోచరంగా మారటానికి మేము జవాబుదారితనం వహించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మేము ఈ విషయంలో మీకు సహాయ నిరాకరణ చేస్తాం, దీని ద్వారా ఎదురయ్యే కాన్సిక్వెన్సెస్ కేంద్ర ప్రభుత్వం దగ్గర వరకైనా సరే మేము తీసుకెళ్తామని కనుక ఆ పోరాట పటిమ ప్రదర్శించున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీళ్ళు ఏం చేయలేరు. కానీ వీళ్ళు సరెండర్ అయ్యారు. ఎందుకంటే ఆ సరెండర్ అవటంలో వాళ్ళు కంఫర్ట్ ఎత్తుకున్నారు. ఈ సరెండర్ అవటం వల్ల మనకు కావాల్సిన పోస్టింగ్స్ వస్తున్నాయి, సరెండర్ అవటం వల్ల మహా అయితే ప్రతిపక్షాలు బాధపడతా ఉన్నాయి, ప్రజలు బాధపడతా ఉన్నారు, ప్రజలకు సంబంధించిన హక్కులు హరణకు గురైన వ్యక్తిగతంగా మాకు వచ్చే నష్టం లేదు, మాకు చేకూరే ప్రయోజనాలు యథావిధిగా చేకూరుతానే ఉంటున్నాయి అని చెప్పని ఒక రకమైన దుర్మార్గపు వ్యవహార శైలికి ప్రదర్శించిన పర్యవసానం జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి తప్పుకి వీళ్ళు కూడా వంత పడతా వచ్చారు. ఆ వంత పడతా వచ్చిన పర్యవసానం అంటే తొండముదిరి ఊసరవెల్లిగా మారినట్టుగా చిన్న తప్పుతో మొదలైన వీళ్ళ ప్రస్థానం ఎంత పెద్ద తప్పుకైనా సరే బరితెగించే నైజాన్ని వీళ్ళలో పెంచి పోషించింది. ఎందుకంటే ఒక 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలో కొనసాగుతారు, మన కెరీర్ సుస్థిరంగా శాశ్వతంగా ఆయన హయాంలోనే ఆయన నీడలోనే గడిచిపోద్దని చెప్పని అతి విశ్వాసంతో తప్పుల మీద తప్పులు చేసుకుంటా వెళ్ళారు. ఆ వెళ్ళిన పర్యవసానం ఇవాళ చంద్రబాబు నాయుడు గారైనా మిగిలిన మంత్రులైనా వాళ్ళ శాఖలకు సంబంధించి రివ్యూ సమావేశాలు పెట్టుకుంటుంటే విస్తుగొలిపే వాస్తవాలు బయటకు వస్తా ఉన్నాయి. ఎక్కడి నుంచి ఈ రిపేర్ మొదలు పెట్టాలో కూడా, అంటే ఒక హిరోషిమా మీదో నాగసాకి మీదో అణుబాంబులు దాడి జరిగిన విధ్వంసాన్ని మనం చరిత్రలో మనం చూడాల, కానీ మన ముందు పెద్దలు చూస్తున్నారు, దాన్ని మనం చరిత్రలో చదువుకొని ఉన్నాం. అటువంటి విధ్వంసాన్ని కూడా ఒక పునాది నుంచి మొదలుపెట్టింది మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం అనేది జపాన్. అలాగే ఇవాళ ఈ విధ్వంసాన్ని కూడా ఏదో ఒక స్థాయిలో పునర్నిర్మాణం దిశగా, చక్కదిద్దే దిశగా, మళ్ళీ తిరిగి వ్యవస్థను గాడిలో పెట్టే దిశగా చంద్రబాబు నాయుడు గారి పాలన కూడా సాగుతుంది, సాగబోతుంది. ఆయనకున్న అనుభవము, పరిజ్ఞానము, పరిణతి 100కి 100 పాళ్ళు ఆ స్థాయి అవగాహన ఆయనకు ఉంది కాబట్టి ప్రజలు అంతటి భారీ విజయాన్ని ఆయన కట్టబెట్టి 175 మంది ఉన్న సభలో 164 స్థానాలతోటి ఆయన నాయకత్వంలో ఉన్న కూటమికి అధికారం కట్టబెట్టారు అని అంటే ప్రజలు ఆయన మీద పెట్టుకున్న విశ్వాసం. ఖచ్చితంగా డ్యూటీకి కట్టుబడి పనిచేయాలనుకునే అధికారులు ఉన్నారు. ఆ అధికారులు ముందుగా వాళ్ళ సారథ్యంలో, వాళ్ళ నాయకత్వంలో పనులు వేగం పుంజుకుంటాయి. కాబట్టి కేంద్రం నుంచి డెప్యుటేషన్ మీద కొంతమందిని తీసుకుంటున్నారు, వివిధ రాష్ట్రాల నుంచి డెప్యుటేషన్ మీద కొంతమందిని తీసుకుంటున్నారు. కానీ ఈ తప్పులు చేసిన అధికారులకు మాత్రం జవాబుదారితనం నేర్పి తీరాలి. నేర్పని పక్షంలో ఏ తప్పు చేసినా మా కెరీర్కే ముప్పు లేదు, మేము ఏ తప్పు చేసినా మాకు చలామణి అయిపోద్దని చెప్పనే భావం ఆ నైజమే కనుక అధికార వ్యవస్థలో ప్రబలింది అని అంటే రేపు రోజున మరింత ప్రమాదకర పరిస్థితులకు దారితీయడానికి అది సంకేతం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం పాలన గాడిలో చాలా త్వరగానే వేగం పుంజుకునే విధంగా చర్యలు తీసుకుంటారు. ఇప్పటికే మొన్న జరిగిన కేబినెట్ మీట్ లో వాళ్ళు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని నిలబెట్టుకునే దిశగా నిర్ణయాలు తీసుకున్నారు, వాటి అమలు దిశగా చర్యలు తీసుకోబోతా ఉన్నారు. రేపు 1వ తారీఖు రోజు, ఇవాళ 27వ తారీఖులో ఉన్నాం, రేపు 1వ తారీఖు రోజు వారు వాగ్దానం చేసిన విధంగా పెన్షన్ల పెంపు పంపిణీ జరగబోతా ఉంది. కాబట్టి మిగిలిన అన్ని అంశాల్లో కూడా అది రాష్ట్ర రాజధాని నిర్మాణమైనా, పారిశ్రామిక పెట్టుబడుల ఆకర్షణ అయినా, పరిశ్రమల గ్రౌండింగ్ చేయించడమైనా, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెరుగుపరచడమైనా, ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణమైనా, ఉపాధి కల్పనైనా, అన్నిటికీ తోడుగా ప్రభుత్వానికి సంపద సృష్టి చేయటమైనా, వీటన్నిటికీ తోడు జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన సంక్షోభాన్ని అధిగమించడం, లక్షల కోట్ల అప్పుల రూపంలో ఆయన రాష్ట్ర ఖజానాకి ఒక పెద్ద చిల్లు పెట్టినట్టయింది. ఇప్పుడు ఆ అప్పుల భారాన్ని కూడా అధిగమించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. వీటన్నిటికి తోడుగా ఆయన సృష్టించిన ఈ అప్పుల అగాధం నేపథ్యంలో తిరిగి ఇప్పుడు ఈ ప్రభుత్వం డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసం అప్పు తీసుకోవాలన్నా కూడా FRBM పరిధి లాంటి ప్రతిబంధకాలు ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఈ సవాళ్ళన్నింటినీ అధిగమించి మళ్ళీ తిరిగి రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలిగే పరిణతి, ఆ స్థాయి పరిజ్ఞానం చంద్రబాబు నాయుడు గారికి ఉంది అనేది మనకందరికీ తెలిసిన నేపథ్యంలో ఖచ్చితంగా రాష్ట్ర పరిస్థితులు చక్కబడతాయి అనే దాంట్లో ఎటువంటి అంటే నిర్వివాదాంశంగా మనం చెప్పగలం.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు ఆ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, రాష్ట్రంలో గాడి తప్పిన పాలన, వీటితో పాటు అధికారులను కూడా గాడిలో పెట్టాల్సి రావడం నిజంగా సిగ్గుచేటు. ఇక ఇంత కష్టపడి చదివి వీళ్ళు ఇలా అవ్వడం అనేది ఇంకా వాళ్ళు ఏం సాధించడానికి వాళ్ళు ఇంత చదువు చదివి ఇంత ఉద్యోగాలు పొందారో తెలియదు మరి. ఇక ఈ రాష్ట్రాన్ని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ గాడిలో పెట్టాలని ఆశిద్దాం. ధన్యవాదాలు సార్.